Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. Friends, మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేను నాలుగు రోజుల నుంచి వీడియోలు చేయలేకపోయాను. ఎందుకంటే నా ఫోన్ పాడైపోయింది. ఆ పాడవడం వల్ల నేను వీడియోలు చేయలేకపోయాను. ఆ ఫోను షాపులో ఇచ్చానండి, రిపేర్కి ఇచ్చాను. వాళ్ళు ఈరోజు ఫోన్ ఇచ్చారండి. ఇప్పుడు నేను ఒక వీడియో చేస్తున్నాను. ఆ వీడియో ఏంటంటే రాఖీ పండగ వీడియో అండి. ఇప్పుడు నాకు నలుగురు అక్కలు ఉన్నారండి. వాళ్ళు వచ్చేసి నాకు నలుగురు రాఖీలు కడుతున్నారండి. ఆ ఎంజాయ్మెంట్ ఎలా ఉంటుందో ఒకసారి నేను చూపిస్తానండి. మా ఫస్ట్ అక్క అండి, చూడండి రాఖీ కడుతుంది.
చూడమని.
వాళ్ళ వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం అండి నలుగురికి. అందుకే నేను నాకైతే మామూలుగా అయితే రాఖీ కట్టించుకోవడం ఇష్టం లేదండి. నేను ఫస్ట్ నుంచి రాఖీ కట్టించుకోవడం కట్టించుకోనండి. కాకపోతే వాళ్ళు బలవంతం చేసి కడతా కడతామని వచ్చి కడుతున్నారండి.
రాఖీ క్లియర్ కనబడాలమ్మా.
మా పెద్ద అక్కాయి అండి రాఖీ కట్టారు.
వీడియో అంటే కరెక్ట్గా కనబడాలి రాఖీ. దగ్గర చూపి బాగా, దీన్ని చూపి బాగా రాఖీ.
ఇప్పుడు చూడండి అండి,
రాఖీ రావాలంటున్నాడు.
స్వీట్స్ పెడుతుందండి.
కానీ అనే వికారంగా తెస్తావేంది?
చూడండి, మేమంతా నలుగురు, మా అక్కాయి వాళ్ళు నేను మొత్తం ఒకేలాగా ఉంటామండి ఫేస్లు. మేము చాలా అందరం బాగా కలిసిమెలిసి ఉంటామండి. ఎటువంటి గొడవలు లేకుండా మంచిగా ఉంటామండి మేమందరమే.
అదంటే పెట్టు.
చూడండి ఎలా ఎంజాయ్మెంట్ చేస్తాము మేము నలుగురిని,
ఎక్కువ తిందా.
ఇంత మంచిగా ఉంటామండి.
అచ్చిగా తెస్తావు ఎందుకని సరిగ్గా తీయలేదు.
మా ఫ్యామిలీలో గొడవలు ఏమి లేకుండా ఉంటామండి. నేను వాళ్ళకి నలుగురికి నాలుగు శారీలు పెట్టానండి. అది మా పెద్ద అక్కయ్య ఫస్ట్ ఆమె కట్టింది కాబట్టి ఆమెకి శారీ పెట్టానండి. చూడండి, మా రెండో అక్క అండి, ఆమె కూడా రాఖీ కడుతుంది.
నాకు రాఖీ క్లారిటీ కనబడాలి వీడియోలోకి.
చూడండి, మా ఫ్యామిలీలో మంచి మంచిగా ఉంటామండి. ఎటువంటి గొడవలు లేకుండా
దీంట్లో నుంచి
ఉండు ఉండమ్మాయి, కట్టినా పప్పు నాకు ఊరకట కట్టిన.
అంతా కలిసిమెలిసి ఉంటామండి. ఈ రక్షాబంధన్ అంటే అందరికీ అన్నా చెల్లెలకి, అక్కా తమ్ముళ్ళకి ఎంతో మంచి పండగ అండి. చూడండి, రాఖీ కట్టేసిందండి. ఇప్పుడు రెండో అక్క కూడా స్వీట్స్ పెడుతుంది. అక్కకు కూడా రెండో అక్క కూడా నేను శారీ పెట్టానండి. చూడండి, మా మూడో అక్క అండి, మా అమ్మాయి కూడా రాఖీ కడుతుంది.
కట్టు, నువ్వు కట్టు.
చూడండి, వాళ్ళకి నేను ఎంత వాళ్ళకి నేనంటే ఎంత ఇష్టమో.
చాలే.
అంతేకండి, ఒక ఫ్యామిలీలో గొడవలు లేకుండా సంతోషంగా మంచిగా ఉంటే
ఎప్పుడు తీసా?
కాసేపు కాసేపు ఎందుకు లోడ పూసేది?
అంతకంటే మంచిది కావాల్సింది ఇంకేమనండి.
ఆ యూరిన్ దాకా ఆంతరమే ఉండాలి.
నువ్వు చేసుకుని కాలేజీ కాలేజీ చేసుకుంటే కొత్తగా పెళ్లి చేసుకోవాలనుకున్నావు.
నాకు బాగా సపోర్ట్గా ఉంటారండి వాళ్ళు. నేను ఏం చెప్పినా మంచిగా సపోర్ట్గా చేస్తారండి. నేను వాళ్ళకు వాళ్ళు నాకేం చెప్పినా నేను సపోర్ట్గానే ఉంటానండి.
కట్ చేయమన్నారు.
కానీ వాళ్ళకి వాళ్ళు నా మాటకి ఎదురు చెప్పరండి, నేను వాళ్ళ మాటకి ఎదురు చెప్పనండి.
అయిపోయిందా? స్పీడ్ తీసుకురా.
అంత మంచిగా ఉంటామండి.
అందుకే కేజీలు కేజీలు తేండి అన్న, స్వీట్లే మిగల్లా.
నేనంటే వాళ్ళకి చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే నలుగురిలో నేను ఒక్క అబ్బాయిని కాబట్టి. నాకు మూడో అక్కాయి కూడా స్వీట్స్ పెడుతుందండి, చూడండి.
యాడా
మా గిఫ్ట్ దా, మా గిఫ్ట్, మా గిఫ్ట్ దా,
ఎందుకు
ఇచ్చారా?
గిఫ్ట్.
చూడండి,
అవునరా, తీసి ఎందుకు కాకులాగా వేరే
వాళ్ళు నలుగురు పొలం పని చేసుకుంటూ ఉంటారండి.
మా ఇది వరకాడికే చీర వేరే చీర ఉంది.
మా బావాలు కూడా పొలం పని చేసుకుంటూ ఉంటారు.
అది జాలం కేసా, పాలు వేసా.
అక్కకు కూడా శారీ పెట్టానండి.
ఆహా లేదు,
ఈ మా ఉన్న స్తోమతలో నేను నేను పెట్టగలిగానండి.
రెండు చీరలు పాలు కూడా.
లాస్ట్ అక్క అండి,
ఇటు కట్టు, విజువల్ తగ్గచ్చు.
మూడేళ్ళు మూడేళ్ళు చూడదు.
అక్క కూడా అలాగే రాఖీ కడుతుంది.
వద్దమ్మా, నీకు తర్వాత చేయకూడదు.
నేను జడలో
కడతారులే వాళ్ళు, స్నానం అయిపోయినాయి.
అలాగే
చూడండి, మీ అందరి మీ అందరి ఫ్యామిలీలు కూడా ఇలాగ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఒక ఫ్యామిలీలో గొడవలు లేకుండా మంచిగా ఉన్నారంటే అంతకంటే కావాల్సింది ఇంకేముందండి. డబ్బు కూడా సరిపోదండి. ఎందుకంటే ఆ ఫ్యామిలీలో గొడవలు లేకుండా మంచిగా ఉన్నారంటే డబ్బు కూడా అవసరం లేదండి.
చీటు పెట్టు.
ఫ్రెండ్స్, మీరు మా మా వీడియోస్ చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు.
మాట్లాడు, ఏం కాదులే, అయిపోయింది. నేను తీసేస్తా ఈ మాటలు తీసేస్తా.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ వస్తూ ఉంటాయండి. చూడండి, మా నాలుగో అక్క కూడా శారీ పెట్టాను.
ఊపించుకోమా. అటు తొక్కుతా.
చూడండి అండి, వాళ్ళు స్వీట్స్ తీసుకొచ్చారు. ఆ స్వీట్స్ చూడండి,
అన్న నువ్వు రా అన్న. సున్నుండైనా
వాళ్ళు ఉన్నంతలో వాళ్ళు తీసుకొచ్చారండి స్వీట్స్. చూడండి,
మా చూడు, పట్టుకో.
మీకు చూడంగానే మంచిగా అనిపిస్తుంది కదండి మా ఫ్యామిలీ.
మా నీకు ఇప్పుడు ఇది పొద్దున పోమా,
అన్న పిల్ల ఒక్కటే ఉందిలే.
ప్రతి ఫ్యామిలీలో ఇలాగా ఉండాలండి, అందరు గొడవలు లేకుండా సంతోషం.
నీకు బస్సులే ఉంటాయి, పొద్దు పోతే.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlog subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, bye.